విశ్లేషణ అనే కార్యక్రమం ద్వారా ఉన్నతమైన దేవుని సంగతులను మహాజ్ఞానముగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ప్రపంచమంతా కార్మికుల దినోత్సవం మేడేను జరుపుకుంటుంది. పని యొక్క ఆవశ్యకత, పని యొక్క ప్రాముఖ్యత మానవ ప్రపంచానికి తెలిసింది. కనుక ప్రతి ఒక్కరూ కూడా పని చేయాలని కోరుకుంటున్నారు. ప్రతి ఒక్కరూ పని చేయాలని కోరుకుంటున్నారు. బాల్యదశలో ఉన్నవారైతే విద్యను అభ్యసిస్తున్నారు. ఒకానొక వయస్సు వచ్చిన తర్వాత ఆ విద్యార్హతను బట్టి వారు తగిన ఉద్యోగాన్ని వెతుక్కుంటున్నారు. ఉద్యోగం అంటే ఏమిటి? పని. ఉద్యోగం అంటే పని. పురుషులు పనిచేస్తున్నారు, మహిళలు పనిచేస్తున్నారు, వృద్ధాప్యం వచ్చేటంత వరకు కూడా పనిచేస్తున్నారు. అలసిపోయేటంత వరకు కూడా ప్రపంచంలో మనుషులందరూ కూడా పనిచేస్తున్నారు. అయితే మనుషులు చేసే పని ఎలా ఉండాలని కోరుకుంటారు? మంచి లాభాన్ని తెచ్చిపెట్టేదిగా ఉండాలని కోరుకుంటారు. ఏమంటే ఎవరైనా కష్టపడుతున్నారంటే కష్టానికి తగిన ఫలితం రావాలని వారు ఆశిస్తారు. కష్టానికి తగిన ఫలితం ఎప్పుడొస్తుంది? వారు పని చేసినప్పుడు పనికి మంచి లాభం ఎప్పుడొస్తుంది? పనిలో నాణ్యత ఉన్నప్పుడు, పనిలో నైపుణ్యత ఉన్నప్పుడు పనికి మంచి ఫలితం వస్తుంది. ఈరోజు ఈ విషయాన్ని గూర్చి మనము విశ్లేషణాత్మకంగా ఆలోచిద్దాం. ఏదో పని చేయాలంటే పని చేయాలని కాకుండా, పని చేస్తున్నామంటే ఆ పనిలో నైపుణ్యతను కనుపరిచే విధంగా మనం పనిచేసినప్పుడు ఆ పని వలన మంచి లాభం చేకూరుతుంది. మంచి లాభం చేకూరుతుంది. అప్పుడప్పుడు కొంతమంది వ్యక్తులను మనం చూస్తూ ఉంటాం. వారు చాలా కష్టపడి ఈ ఉన్నతమైనటువంటి స్థాయిని అధిరోహించారు అని వారిని గూర్చి మాట్లాడటం మనం వింటూ ఉంటాం. పెద్ద పెద్ద కంపెనీలకు సీఈఓలు వారిని గూర్చి మాట్లాడుతున్నప్పుడు, ఇదిగో వీరు ఈ చిన్న స్థాయి నుండి కష్టపడి కష్టపడి ఒక్కో మెట్టు ఎక్కుతూ ఇదిగో ఈ స్థాయికి ఈరోజు వీరు రాగలిగారు అని కొందరిని గూర్చి చెబుతూ ఉంటారు. అలాగే రాజకీయాలలో కూడా ఒక కార్యకర్త స్థాయి నుండి రోజు ప్రధాని స్థాయి వరకు, లేకపోతే ఒక ముఖ్యమంత్రి స్థాయి వరకు, లేకపోతే ఒక మంత్రి స్థాయి, లేకపోతే ఒక ఎమ్మెల్యే స్థాయి, లేకపోతే ఒక ప్రెసిడెంట్ స్థాయి, వీరు ఈ స్థాయిని ఈరోజు అందుకున్నారంటే వారు చాలా కష్టపడ్డారు అని చెబుతూ ఉంటారు. చాలా కష్టపడ్డారని చెబుతూ ఉంటారు. అయితే వారి కష్టం ఎలా ఉందన్నమాట? నైపుణ్యతతో కూడినదిగా ఉంది. అందరికీ ఎందుకు మరి ఆ గొప్ప స్థానం దక్కలేదు? అతనితో పాటు ప్రారంభించినటువంటి అనేక మందికి ఆ గొప్ప స్థానం ఎందుకు దక్కలేదు? కొందరికి మాత్రమే ఎందుకు దక్కుతోంది అంటే వీరి పనిలో ఏదో నైపుణ్యతను చూపించారన్నమాట, నాణ్యతను చూపించారన్నమాట. అర్థమవుతుందా మీకు? పనిచేసే ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఇది. పని చేస్తున్నాం, అందరితో పాటు పని చేస్తున్నాం, ఏదో సాదాసీదాగా పని చేస్తున్నాం అన్నట్టుగా ఎప్పుడూ కూడా మన పని ఉండకూడదు. ఒక ఉన్నతమైనటువంటి శిఖరాన్ని మనం అధిరోహించాలంటే మన పనిలో నాణ్యత ఉండాలి, నైపుణ్యత ఉండాలి. ఈ విషయాన్ని ఎల్లప్పుడూ కూడా మనం గుర్తుంచుకోవాలి. లోక సంబంధమైనటువంటి లోక విషయములలో మనము పనిలో నైపుణ్యతను చూపిస్తే లోకపరమైనటువంటి లాభం మనకు కలుగుతుంది. అయితే పరలోక సంబంధమైనటువంటి పనిలో నైపుణ్యతను చూపిస్తే పరలోక సంబంధమైనటువంటి లాభం మనకు కలుగుతుంది. ఆలోచిస్తున్నారా? ఎక్కడైనా సూత్రం ఒకటే, సూత్రం అనేది ఎప్పుడూ మారదు. లోక సంబంధమైనటువంటి పనిలో మీరు నైపుణ్యతను చూపిస్తే లోక సంబంధమైనటువంటి లాభం మీకు కలుగుతుంది. పరలోక సంబంధమైనటువంటి పనిలో, దేవుడు మనకిచ్చిన పనిలో, సత్క్రియలలో మీరు నైపుణ్యతను చూపిస్తే గొప్ప లాభం, పరలోక సంబంధమైన లాభం మనకు కలుగుతుంది. ఏమంటే దేవుని పనిలో కూడా నైపుణ్యత అవసరమా అంటే అసలు దేవుని పనిలోనే నైపుణ్యత అవసరం. లోక సంబంధమైనటువంటి పనులలో ఎంత నైపుణ్యత చూపించినా అది మట్టి జ్ఞానానికి సంబంధించినది, అది ప్రకృతికి సంబంధించినది, అది ఇక్కడే ఆగిపోయేది, అది ఈ జీవితంతో పాటే ఆగిపోయేది. కానీ ఆత్మ సంబంధమైనటువంటి రాబోవు జీవితము కొరకు మీరు మంచి ప్రతిఫలాన్ని పొందాలి అనుకుంటే దేవుడు ఇచ్చిన పనిలో మంచి నైపుణ్యతను మీరు చూపగలగాలి. దేవుడిచ్చినటువంటి పనిని చక్కగా చేయగలగాలి. ఈరోజు చాలామంది నామకార్థ క్రైస్తవులుగా మిగిలిపోతున్నారు. దేవుడు తమకు పనిని అనుగ్రహించాడన్న విషయం వారికి అర్థం కాకుండా పోతోంది. ఎందుకంటే వారు వింటున్నటువంటి బోధలలో కూడా వారు పని చేయాలని వారికి నేర్పించకపోవడం అందుకు ఒకానొక కారణం కావచ్చు. పరిశుద్ధ గ్రంథాన్ని వారు చదవకపోవడం మరొక కారణం. దేవుని సంకల్పాన్ని తెలుసుకోకపోవడం మరొక కారణం. ప్రియులారా, ప్రతి ఒక్కరికి కూడా దేవుడు పనినిచ్చాడు. సత్క్రియల కోసమే మనలను పుట్టించాడని పరిశుద్ధ గ్రంథం ఘోషిస్తోంది.
సత్క్రియలను పూర్తి చేయటాని కోసమే మనం పుట్టాం. దేవుడు మనలను ఎందుకు భూమి మీదకు పంపించాడంటే ముందుగా ఆయన నిర్ణయించినటువంటి సత్క్రియలను మనము పూర్తి చేయాలని ఆయన ఆశించాడు. జగదుత్పత్తికి ముందుగానే మనలను దేవుడు ఒక పనిగా సృష్టించాడని పరిశుద్ధ గ్రంథంలో స్పష్టంగా తెలియచేయబడింది. మనం అందరము దేవుడు అనుగ్రహించినటువంటి పనిని చేయవలసిన వారముగా ఉన్నాము. ఆ పనిలో నైపుణ్యతను చూపించాలి. ఈరోజు విషయం అదే. ఈరోజు మనం నేర్చుకోబోతున్నటువంటి విషయం అదే. మనము చేస్తున్నటువంటి పనిలో ఏముండాలి? నైపుణ్యత. నైపుణ్యత ఉండాలి. నైపుణ్యత ఉంటే మనము చేసినటువంటి పని వలన గొప్ప లాభం, మంచి ఘనత మనకు కలుగుతుంది. పరమందున్న దేవుడు మనము చేస్తున్నటువంటి పనిలో నైపుణ్యతను కోరుకుంటున్నాడు. ఏమిటి నైపుణ్యత? ఏమిటి నైపుణ్యత? నైపుణ్యత వల్ల కలిగేటువంటి లాభం ఏమిటి అనే దానిని ఈరోజు పరిశుద్ధ గ్రంథంలో మనం ఆలోచన చేద్దాం. పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము 10వ వాక్యం నుండి మనం చూడగలిగితే దేవుని పనిలో మనము నైపుణ్యతను ఏ విధముగా చూపించాలో తెలియజేయబడింది. దేవుని పనిలో, సువార్త పనిలో, సత్క్రియలలో మనము ఏ విధముగా నైపుణ్యతను చూపించాలి అనేటువంటి విషయం ఇక్కడ చాలా స్పష్టముగా తెలియచేయబడింది పరిశుద్ధ గ్రంథములో. ఈ విషయాన్ని ఇప్పుడు మీరు గమనించండి. పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము 10వ వాక్యం నుండి చూడండి. దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున నేను నేర్పరి అయిన శిల్పకారుని వలె పునాది వేసితిని, మరి ఒకడు దాని మీద కట్టుచున్నాడు. ప్రతివాడు దాని మీద ఎలాగూ కట్టుచున్నాడో జాగ్రత్తగా చూచుకొనవలెను. ప్రతి ఒక్కరికి కూడా దేవుడు పనిని అప్పగించాడు. అయితే ప్రతి ఒక్కరి పని ఒకే విధంగా ఉండదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క పని. ఏమంటే ఒక ఇంటిని నిర్మాణం చేయాలి అనుకున్నప్పుడు అందరూ ఒకే పని చేస్తాము అంటే కుదురుతుందా? ఒక ఇంటిని నిర్మాణం చేయాలి అనుకున్నప్పుడు అందరూ ఇష్టపడి మాకు ఈ పని అంటేనే ఇష్టం, ఇక మిగిలిన పనులు మేము చెయ్యమంటే కుదురుతుందా? ఆ పని ఒకటే అవుతుంది, మిగిలిన పనులు అవ్వవు. ఎందుకంటే ఇంటిని నిర్మించాలంటే కనుక అనేకమైనటువంటి పనులు అందులో ఇమిడి ఉంటాయి. పునాది వేసేటప్పుడు ఆ గోతులు తీయడం ఒకరి పని, ఆ మట్టి పని ఒకరిది, ఆ తర్వాత ఆ కొలతలు వేయడం, సరైనటువంటి కొలతలు వేయడం మరొకరి పని, ఆ బిల్డింగ్ ప్లాన్ ఇవ్వడం మరొకరి పని, ఆ తర్వాత ఆ సిమెంట్ పని మరొకరిది, ఆ మోత పని మరొకరిది, ఆ కట్టే పని మరొకరిది. కేవలం తాపీ మేస్త్రి మరియు ఈ సిమెంట్ పని చేసేవారు, మట్టి పని చేసేవారు ఉంటే సరిపోతుందా? ఆ ఇంటికి తలుపులు ఉండాలి, వడ్రంగి పని ఉంది.
ఆ ఇంటికి ఎలక్ట్రిసిటీ కావాలి కనుక కరెంటు పని ఉంది, ఎలక్ట్రీషియన్ యొక్క అవసరత ఉంది. ఆ ఇంటికి ప్లంబింగ్ పని ఉంది, ప్లంబర్ యొక్క అవసరం ఉంది. ఆ ఇంటికి చివరగా ముస్తాబు చేయడానికి పెయింట్లు వేయాలి, పెయింటర్ పని ఉంది. ఆ ఇంటికి ఆల్టెక్ చేయించాలి కనుక ఆల్టెక్ చేసేటువంటి వారు రావాలి, సీలింగ్ చేసేటువంటి వారు రావాలి. ఆ ఇంటికి టైల్స్ వేయాలి, టైల్స్ వేసేటువంటి వారు రావాలి. ఎన్ని పనులు ఉన్నాయి చూడండి, ఎంతమంది అవసరమో చూడండి. ఒక ఇంటి నిర్మాణానికి ఒక ఉదాహరణగా మనం తీసుకోగలిగితే ఎంతమంది కావాలో చూడండి. ఇక్కడ కూడా పౌలు గారు ఆ ఉదాహరణ తీసుకుంటున్నారు చూడండి. దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున నేను నేర్పరి అయిన శిల్పకారుని వలె పునాది వేసితిని. ఒక నిర్మాణానికి పునాది వేసినట్టుగా నేను పునాది వేశాను. మరి ఒకడు దాని మీద కట్టుచున్నాడు. నేను వేసినటువంటి పునాది మీద మరొకడు కడుతున్నాడు, మరొకడు ఫలానాది పెడుతున్నాడు, మరొకడు ఫలానా పనిని జరిగిస్తున్నాడు, మరి ఒకడు ఫలానా విధంగా ముస్తాబు చేస్తున్నాడు. ఈ విధంగా అనేక మంది పనులు చేస్తున్నారు, అనేక మంది పనులు చేస్తున్నారు. ప్రతివాడు దాని మీద ఎలాగూ కట్టుచున్నాడో జాగ్రత్తగా చూసుకునవలెను. నైపుణ్యత అవసరం. ఏదో పని చేసేస్తున్నామంటే పని చేసినట్టు కాదు. చక్కగా పునాది వేశాడు అనుకోండి ఒక వ్యక్తి, కానీ కట్టేవాడు సరిగ్గా లేదనుకోండి, ఏమైంది? పోయింది. మంచి పునాది వేశాడు, కట్టడం కూడా బాగుంది, కానీ వడ్రంగి మంచివాడు కాదనుకోండి, అంటే అతనికి పని తెలియదు అనుకోండి, పాడైపోతుంది ఇల్లు. ఆ ద్వారబంధాలు సరిగ్గా ఉండవు, వంపులు వచ్చేస్తుంటాయి, ఆ కిటికీలు సరిగ్గా ఉండవు, సరిగ్గా పట్టవు, చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు ఆ ఇంట్లో ఉండేవారు ఆ తర్వాత కాలంలో. అలాగే ఒక ఎలక్ట్రీషియన్ దగ్గర సరైన నైపుణ్యత లేదనుకోండి, ఎక్కడ పడితే అక్కడ వైర్లు కాలిపోతూ ఉంటాయి, బర్న్ అయిపోతూ ఉంటాయి, షార్ట్ సర్క్యూట్ అయిపోతూ ఉంటుంది, ఎక్కడ పడితే అక్కడ షాక్ కొట్టేస్తూ ఉంటుంది ఎలక్ట్రీషియన్ యొక్క నైపుణ్యత సరిగ్గా లేకపోతే. ప్లంబర్ యొక్క నైపుణ్యత సరిగ్గా లేదనుకోండి, ఎక్కడ పడితే అక్కడ లీకులు, వాటర్ లీక్ అయిపోతూ ఉంటుంది, ఎక్కడ పడితే అక్కడ దుర్వాసన, అంటే ప్లంబింగ్ సరిగ్గా లేదనమాట. టైల్స్ సరిగ్గా వేయలేదనుకోండి, ఎగుడు దిగుళ్ళు, ఒకచోట ఎత్తు ఒకచోట పల్లం, ఆ టిక్ టిక్ మనడం, లోపల నుండి చెదపురుగులు రావటం, ఎక్కడ పడితే అక్కడ గ్రౌటింగ్ ఊడిపోవటం. గమనిస్తున్నారా? మీరు ఆలోచన చేయాలి. అలాగే పెయింటర్ వర్క్ సరిగ్గా లేదనుకోండి, పెయింటర్లో నైపుణ్యత లేదనుకోండి, ఆ పెయింట్ అంతా కూడా షేడ్ అయిపోతూ ఉంటుంది, ఆ పెచ్చులు వచ్చేస్తూ ఉంటాయి, ఆ పగుళ్ళు కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఆ సీలింగ్ చేసేవాడు సరిగ్గా చేయలేదనుకోండి, నైపుణ్యత లేదనుకోండి, అంటే పని చేశాడు కానీ నైపుణ్యత లేదు, ఆ స్కిల్ లేదు, నైపుణ్యత లేదు. నైపుణ్యత లేకపోతే ఏమవుతుంది? ఆ సీలింగ్ అంతా కూడా రాలిపోతుంది, అది సరిగ్గా కనిపించదు, అది చాలా దారుణంగా ఉంటుంది, ఆ పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది, ఆ సీలింగ్ వైపు చూడలేం, వెంటనే దానిని మరలా మరమ్మతు చేయాలి అని చెబుతూ ఉంటారు.
మీరు ఆలోచన చేయండి. ఒక ఇంటిని నిర్మించేటప్పుడు ఆ ఇంటి నిర్మాణంలో పాలు పంచుకున్నటువంటి ప్రతి పనివాడు కూడా చక్కని నైపుణ్యత కనుపరిచినప్పుడు మాత్రమే ఆ ఇల్లు చక్కగా నిర్మించబడుతుంది. ఇది మనకు అర్థమైతే దేవుని పని కూడా అంతే. పౌలు గారు అంటున్నారు, ఒక నేర్పరి అయినటువంటి శిల్పకారుని వలె నేను చక్కగా పునాది వేశాను, మరి ఒకడు దాని మీద కడుతున్నాడు. అయితే ప్రతి ఒక్కడు కూడా ఈ పనిలో పాలు పుచ్చుకుంటున్నప్పుడు ఎలాగూ పని చేయుచున్నాడో జాగ్రత్తగా చూచుకొనవలెను. ఎందుకు జాగ్రత్తగా చూసుకోవాలి? ఎందుకు ప్రతి ఒక్కరిలో నైపుణ్యత ఉండాలి? ఇప్పుడు పౌలు గారు వివరిస్తున్నారు చూడండి, పరిశుద్ధాత్మ ప్రేరణతో వివరిస్తున్నారు. వేయబడినది తప్ప మరి ఒక పునాది ఎవడునూ వేయనేరడు, ఈ పునాది యేసుక్రీస్తే. నేను పునాది అయితే చక్కగా వేశాను, మరొక పునాది వేయడానికి వీలు లేదు, ఈ పునాది యేసుక్రీస్తే. అంటే అనేక మందిని దేవుని రాజ్యంలోనికి చేర్చటానికి మొట్టమొదట పునాది యేసుక్రీస్తు రక్షణ అనేటువంటి పునాదిని మనం వేస్తాం. ఇది ప్రారంభం. ఏ వ్యక్తినైనా దేవుని కొరకు నిలబెట్టడానికి మొట్టమొదటి ప్రారంభం ఏంటి? యేసుక్రీస్తు అనేటువంటి పునాది. ఆ తర్వాత ఎవడైనను ఈ పునాది మీద బంగారము, వెండి, వెలగల రాళ్ళు, కర్ర, గడ్డి, కొయ్యకాలు మొదలైన వాటితో కట్టిన ఎడల వాని వాని పని కనబడును. నైపుణ్యత, నిపుణతతో నైపుణ్యంతో పని చేస్తే పని కనబడుతుందండి, ఆ పని కనబడుతుందండి. అలాగే నైపుణ్యత లేకుండా పని చేస్తే ఆ పని కూడా కనబడుతుంది, వ్యర్థమైన పనిగా కనబడుతుంది. కనుక ముఖ్యంగా దేవుని పనిలో, దేవుని పని అంటే ఏమిటి? అగ్నిలో నుండి ఒక ఆత్మను లాగి రక్షించినట్టుగా రక్షించడం. పాపపు బంధకములలో నుండి ఒక వ్యక్తిని క్రీస్తు కొరకు మనం విడిపించి క్రీస్తు అనుగ్రహించినటువంటి స్వాతంత్ర్యంలో నడిపించటం, రక్షణ మార్గంలో నడిపించడం. ఇదే కదా దేవుడు మనకిచ్చినటువంటి పని. ఈ పని చేసేటప్పుడు సరైనటువంటి పునాది వేసినా కానీ, క్రీస్తు అనేటువంటి పునాది వేసినా కానీ, ఆ పునాది మీద కడుతున్నటువంటి వారంటే తరువాత వారికి వాక్యాన్ని నేర్పిస్తూ వారిని చక్కగా దేవుని మార్గంలో నడిపించవలసినటువంటి వారు ఏమైనా తేడా చేసేస్తే, వారు నైపుణ్యతతో కూడినటువంటి పనిని చెయ్యకపోతే ఏమవుతుంది? ఆ పని అంతా కూడా వ్యర్థమైపోతుంది. పునాది సరిగ్గా ఉన్నా పని సరిగ్గా లేకపోతే ఏమవుతుంది? ఇంటి నిర్మాణంలో ఉపయోగం ఏముంది చెప్పండి? కనుక వాని వాని పని కనబడును. ఒకడు బంగారంతో కట్టాడా, ఒకడు వెండితో కట్టాడా, ఒకడు వెలగలిగినటువంటి రాళ్లతో కట్టాడా, ఒకడు కర్రతో కట్టాడా, ఒకడు గడ్డితో కట్టాడా, ఒకడు కొయ్యకాలుతో కట్టాడా అనేది తరువాత కనబడుతుంది. ఎలా కనపడుతుందో చూడండి, ఆ పని ఎలా కనపడుతుందో చూడండి. ఆ దినము దానిని తేటపరచును, అది అగ్నిచేత బయలుపరచబడును, మరియు వాని వాని పని ఎట్టిదో దానిని అగ్నియే పరీక్షించును. ఆ దినము అంటే చివరి దినం, ముగింపు దినం.
ఇంటి యొక్క పనిని ఎప్పుడు మనం బేరీజు వేయాలి? ఇల్లు పూర్తయిపోయిన తర్వాత చెప్పాలి, ఇందులో లోటుపాట్లేంటి, లోపాలేంటి. చక్కగా ఉంటే చక్కగా ఉందని మెచ్చుకోవచ్చు, లేదు లోపాలుంటే లోపాలను చెప్పాలి. ఆ దినము అంటున్నాడు ఇక్కడ దేవుడు. ఆ దినము అంటే అర్థం ఏంటి? ముగింపు దినము. ఒక వ్యక్తి క్రీస్తులో నిలబడ్డాడా లేదా? సరైన పునాది ఉండి తరువాత వానిని సరిగ్గా నడిపించలేకపోతే, వానికి దేవుని వాక్యాన్ని సరిగ్గా నేర్పించి దేవునిలో నిలబెట్టకపోతే ఆ పని వలన ఉపయోగమే ఉంది? చూసారా? కనుక మీరు చేస్తున్నటువంటి పని ఎలా ఉండాలి? నైపుణ్యతతో కూడినదిగా ఉండాలి. బంగారముతో చేసినటువంటి పనిగా ఉందనుకోండి, అగ్నితో దేవుడు దానిని పరీక్షించినప్పుడు, ఆ పనిని అగ్నితో పరీక్షించినప్పుడు అది నిలబడుతుంది, కాలిపోదు కదా. బంగారం కాలిపోయి బూడిదైపోదు కదా, కరుగుతుంది కానీ నిలబడుతుంది. వెండి కూడా కరుగుతుంది కానీ నిలబడుతుంది, కాలిపోయి బూడిదైపోదు. వెలగలిగినటువంటి రాళ్ళు కూడా నిలబడతాయి, అగ్నికి నిలబడతాయి. కానీ మీరు కర్రతో పనిచేశారనుకోండి, అగ్ని చేత దేవుడు పరీక్షిస్తే కాలి బూడిదవుతుంది, బొగ్గు అవుతుంది, తర్వాత అది ఇక కర్రగా కనిపించదు. ఆ తర్వాత మీరు గడ్డితో పనికి చేశారనుకోండి, గడ్డితో పని చేశారనుకోండి, అగ్నితో దేవుడు ఆ గడ్డితో చేసినటువంటి పనిని పరీక్షిస్తున్నప్పుడు ఆ గడ్డంతా కాలిపోతుందంటే బూడిదైపోతుంది. కొయ్యకాలుతో చేశారనుకోండి, అసలు కనిపించదు ఇక, ఆ కొయ్యకాలే మండిపోతుంది పూర్తిగా, అగ్నికి ఆజ్యం పోసినట్టుగా ఆ మంట చెలరేగిపోతుంది, తర్వాత ఏమీ కనిపించదు, శూన్యం. అంటే మీరు చేసినటువంటి పనిని దేవుడు అగ్నితో పరీక్షించినప్పుడు నిలబడే పనిగా ఉన్నదా లేక మాయమైపోయే పనిగా ఉన్నదా అనేది ఇక్కడ మనం పరీక్షించుకోవాలి. ఆ దినము ప్రతి వారు చేసినటువంటి పనిని పరీక్షించును. కనుక మనం చేసేటువంటి పనిలో, చేస్తున్నటువంటి పనిలో నైపుణ్యత ఉంటే అగ్నిచేత దేవుడు ఆ పనిని పరీక్షించినప్పుడు ఆ పని నిలబడుతుంది, నిలబడుతుంది. చూడండి, పునాది మీద ఒకడు కట్టిన పని నిలిచిన ఎడల వాడు జీతము పుచ్చుకొనును. ఇక్కడ బహుమానం దగ్గరకు వచ్చేస్తున్నాడు. బహుమానం దగ్గరకు పునాది మీద ఒకడు కట్టినటువంటి పని నిలిచిన ఎడల, నిలవాలి. నీవు చేసినటువంటి పని ఒక బంగారంతో చేసినటువంటి పనిని మాదిరిగా, ఒక వెండితో చేసినటువంటి పని మాదిరిగా, అలాగే ఒక విలువ కలిగినటువంటి వెల కలిగినటువంటి రాళ్లతో చేసినటువంటి పనిగా నీ పని ఉండాలి. అగ్ని చేత దేవుడు నీవు చేసిన పనిని పరీక్షించినప్పుడు ఆ పని నిలిచినదిగా ఉండాలి, నిలిచినదిగా ఉండాలి. అప్పుడు నీవు జీతాన్ని పుచ్చుకుంటావు. జీతాన్ని పుచ్చుకుంటావు అంటే అర్థం ఏంటి? ఉన్నతమైనటువంటి బహుమానాన్ని నీవు అందుకుంటావు అని అర్థం. దేవుని దగ్గర నుండి ఉన్నతమైనటువంటి బహుమానాన్ని నీవు అందుకుంటావు. కనుక ఏదో పని చేసేస్తున్నామండి, ఆదివారం ఒక సంఘ కార్యక్రమాన్ని మేము నిర్వర్తించేస్తున్నామండి, అప్పుడప్పుడు కొన్ని మీటింగులు పెట్టేస్తున్నామండి, అప్పుడప్పుడు కొన్ని క్లాసులు పెట్టేస్తున్నామండి, ఏదో మాకు అప్పగించినటువంటి పనిని మొక్కుబడిగా మేము ముగించుకుంటున్నామండి అని అంటే దేవుడు ఒప్పుకోడు.
మనము చేస్తున్నటువంటి పనిని దేవుడు అగ్నితో పరీక్షిస్తాడు. అగ్నితో పరీక్షిస్తాడు అంటే ఎంతమందిని కాపాడావు, కాపాడిన వారిని ఎలా దేవుని కొరకు నిలబెట్టావు అనేది దేవుడు అడుగుతాడు. క్రీస్తు అనే పునాది మీద నీవు ఒక వ్యక్తిని నిలబెట్టి ఆ వ్యక్తిని చివరి వరకు కూడా నీవు వాక్యము చేత సంరక్షించి కాపాడినప్పుడు, ఆ వ్యక్తి దేవుని కొరకు చక్కగా పనిచేస్తున్నప్పుడు నీవు చేసిన పని నిలిచినట్టు. లేదు అంటే నీవు చేసిన పని అగ్నికి ఆహుతైపోతుంది అని దేవుడు తెలియజేస్తున్నాడు. మరి అలాంటి పరిస్థితులలో నీకు బహుమానం దక్కుతుందా? బహుమానం దక్కుతుందా? ఉద్యోగం అయితే చాలామందికి లోకంలో వచ్చేస్తుంది. కానీ ఉద్యోగం వచ్చిన వారిలో కొంతమంది నైపుణ్యతను కనపరుస్తారు, వారికి ప్రమోషన్లు వస్తాయి. మిగిలిన వారందరూ కూడా అక్కడే ఆగిపోతారు. కానీ వారి బ్యాచ్లోనే కొంతమంది చాలా షార్ప్గా ఉంటారు, వారు నైపుణ్యతను చూపిస్తారు, వారికి కార్యాలయం మంచి ప్రమోషన్లు ఇస్తుంది, వారు ఉన్నతమైనటువంటి స్థాయిలోనికి వెళ్ళిపోతారు. ఉన్నతమైనటువంటి స్థాయి. ఇక్కడ అదే మాటను దేవుడు తెలియజేస్తున్నాడు చూడండి. పునాది మీద ఒకడు కట్టిన పని నిలిచిన ఎడల వాడు జీతం పుచ్చుకొనును, ఒకని పని కాల్చివేయబడిన ఎడల వానికి నష్టము కలుగును. ఎంత పని చేసినా కానీ ఆ పనిలో నైపుణ్యత లేకపోతే వానికి ఏం మిగులుతుంది? నష్టం, లాస్. చాలా పని చేశాడు, రాత్రి పగలు కష్టపడ్డాడు, కానీ పనిలో నైపుణ్యత లేదు. దేవుని కొరకు ఒకరిని నిలబెట్టాలనేటువంటి ఆలోచన లేదు. ఏదో మొక్కుబడిగా చేసేద్దాం పని, ఏదో మొక్కుబడిగా చేసేద్దాం అన్నట్టుగా చేస్తే ఆ పని చేయటం వలన చివరకు నష్టము కలుగుతుంది. అతడు తన మట్టుకు రక్షింపబడును గాని అగ్నిలో నుండి తప్పించుకున్నట్టు రక్షింపబడును. చాలా కనాకష్టంగా రక్షింపబడతాడు అట్టివాడు, తన మట్టుకు తాను. ఇక మిగిలిన వారిని రక్షించడం ఇక ప్రక్కన పెట్టండి, ఎందుకంటే పని కాలిపోయింది, పని కాలిపోయింది. కనుక ప్రియులారా, దేవుని పని అనేసరికి, దేవుని కొరకు మనం బ్రతకడం, దేవుని యొక్క చిత్తమును నెరవేర్చడం అనేసరికి చాలా జాగ్రత్తగా మనం ఉండాలి. జాగ్రత్త అంటే అర్థం ఏంటి? నైపుణ్యత. నైపుణ్యత, ఎటువంటి స్వార్థానికి తావివ్వకుండా, దేవుని పని వలన నాలుగు డబ్బులు సంపాదించుకోవాలనేటువంటి ఆలోచన లేకుండా, దేవుని ఎదుట బోధించుచున్నామనేటువంటి భయంతో దేవుని వాక్యాన్ని చక్కగా అనేక మందికి నేర్పిస్తూ వారిని దేవుని రాజ్యంలో చేర్చుతూ మనము దేవుని పనిలో ముందుకు కొనసాగిపోవాలి. అలా దేవుని యొక్క పనిని నైపుణ్యతతో మనం చేస్తున్నప్పుడు అనేక మంది రక్షణలో నిలబడతారు, అనేక మంది రక్షణలో నిలబడతారు, దేవుని వాక్యంలో నిలబడతారు. అలా నిలబడినప్పుడు అగ్ని చేత దేవుడు మనము చేసినటువంటి పనిని పరీక్షించినప్పుడు ఆ పని తప్పకుండా ఆ అగ్నికి నిలుస్తుంది, ఆ పరీక్షకు నిలుస్తుంది, మనకు గొప్ప బహుమానం దక్కుతుంది, గొప్ప బహుమానం దక్కుతుంది. సామెతల గ్రంథంలో ఈ విషయమై వ్రాయబడినటువంటి ఒక అద్భుతమైనటువంటి వాక్య భాగాన్ని ఇప్పుడు మీకు పరిచయం చేస్తాను చూడండి. సామెతల గ్రంథము 22వ అధ్యాయము 29వ వాక్యాన్ని చూడండి. సామెతల గ్రంథము 22వ అధ్యాయము 29వ వాక్యం. తన పనిలో నిపుణత గలవానిని చూచితివా?
ఏదో పని చేస్తున్నాం అంటే పని చేస్తున్నాం అనేటువంటి మాదిరిగా ఉండకూడదు. చాలామంది అలాగే ఉంటారండి. పని చేస్తున్నాం అంటే పని చేస్తున్నాం, పనిని ముగించేయడమే, పనిని ముగించేయడమే, అంతే తప్ప ఎలా ముగిస్తున్నాం, ఆ పని ఎలా చేస్తున్నాం, నిపుణత లేకుండా పని చేయటం వలన ఉపయోగం ఏముంది అని ఎవరు భావించుకోరండి. కొంతమంది మాత్రమే అలా ఆలోచిస్తారు. మిగిలిన వారు చాలామంది ఏదో పని చేస్తున్నామంటే చేసేస్తున్నాం, ముగించేసామంటే ముగించేస్తాం. లోక సంబంధమైనటువంటి పనుల్లో కూడా, బట్టలు ఉతికారంటే ఉతికేశారంతే, ఎక్కడ మట్టి అక్కడే. సామాన్లు కడిగారంటే కడిగేశారంతే, ఎక్కడ ఎంగిలి అక్కడే, ఫాస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా. అన్నం వండారంటే వండేశారంతే, అది ఎలా వండారనేది ఇక తర్వాత విషయం. ముగించేసామా లేదా? ఇల్లు శుభ్రం చేసామంటే చేశారంతే. ఇల్లు శుభ్రం చేశారా? చేస్తాం. ఎలా చేశారు? ఎక్కడ మట్టి అక్కడే, ఎక్కడ ధూళి అక్కడే. ఇంటి పనులు, అలాగే కార్యాలయాల్లో పనులు. ఇదిగో అప్పగించినటువంటి ఆ పని చేస్తారంటే చేస్తాం అంతే, ఏదో అటు ఇటు చేస్తారంతే, పని ముగించాం అనిపించేసుకున్నారు. కానీ నిపుణత ఉందా? ఈరోజు ఈ నిపుణత లేకపోవడం వలన ఎంతో నష్టం అనేక మందికి. అలాగే నెట్టుకొస్తున్నారు. నిపుణత కలిగినటువంటి వారు ఏమవుతారు? గొప్ప స్థాయికి వెళుతున్నారు. లోక సంబంధమైనటువంటి పనుల విషయంలో నిపుణత ఉన్నా లేకపోయినా పెద్దగా ప్రమాదం లేదు, పెద్దగా బాధ లేదు. కానీ దేవుని పని విషయంలో నైపుణ్యత ఉండాలి. దేవుని పనిలోనికి కూడా ఈ జాడ్యం వచ్చేసిందండి. నిపుణత లేని పనిని ఈరోజు అనేక మంది దైవ సేవకులు చేస్తున్నారు. నైపుణ్యత లేదు, వారు చేస్తున్నటువంటి పనిలో తెలివి లేదు, జ్ఞానం లేదు, దేవుని పట్ల భయభక్తులు లేవు, ఆసక్తి లేదు. ఏదో చేస్తున్నామంటే చేస్తున్నాం, అనేక మందిని తండోపతండాలుగా పోగేసేసుకుంటున్నాం, వారి దగ్గర నుండి ధనాన్ని సేకరించేస్తున్నాం అన్న రీతిలో పనిచేస్తున్నారు తప్ప దేవుని కొరకు వీరిని నిలబెట్టగలుగుతున్నామా, వీరిని దేవునిలో నడిపించగలుగుతున్నామా, దేవునిలో బలవంతులుగా చేయగలుగుతున్నామా అనేటువంటి ఆసక్తి ఈరోజు ఎక్కువ మందిలో మనకు కనిపించడం లేదు. చూడండి ఈ మాటలు మీరు చూడండి. తన పనిలో నిపుణత గలవానిని చూచితివా. అందరికీ నిపుణత ఉండదు, కొంతమందికే ఉంటుంది. కనుక ఇక్కడ ఆశ్చర్యార్థకం, ప్రశ్నార్థకం. తన పనిలో నిపుణత గలవానిని చూచితివా? ఎవరైనా కనిపించారా అలాంటి వారు నీకు? కనిపిస్తే అల్పులైన వారి ఎదుట కాదు, వాడు రాజుల ఎదుటనే నిలుచును. తన పనిలో నిపుణత గలవాడు ఎవడైనా ఉన్నాడు అంటే అట్టివాడు అల్పుల ఎదుట కాదు, రాజుల ఎదుట అతడు నిలుచును. అంటే ఘనత నొందుతాడు, ఘనత నొందుతాడు. అతడు చేసిన పనిని పరీక్షించినప్పుడు ఆ పరీక్షకు అతని పని నిలిచినదై గొప్ప బహుమానాన్ని అందుకుంటుంది అని దేవుడు ముందుగా సామెతల గ్రంథంలో పొందుపరిచాడు.
కనుక ప్రియులారా, పనిలో నైపుణ్యత ఎంత అవసరమో ఇప్పుడు మీరు ఆలోచన చేయండి. దేవుని పనిలో నైపుణ్యత. సువార్త కార్యక్రమానికి వెళ్ళిపోయామంటే వెళ్ళిపోయామన్నట్టు కాదు. ఎంతమంది ఆత్మలు రక్షింపబడుతున్నారు, అలా రక్షింపబడిన వారిని తర్వాత నీవు ఏ విధముగా దేవునిలో నడిపించగలుగుతున్నావు, దేవుని కొరకు ఏ విధంగా వారిని నిలబెట్టగలుగుతున్నావు, వారిని దేవునికి మంచి పనిముట్లుగా నీవు తయారు చేయగలుగుతున్నావా? లేదంటే తప్పుడు సిద్ధాంతాలతో, తప్పుడు వాక్యాలతో, తప్పుడు వివరణలతో నీవు వారిని గజిబిజి చేసి వారిని మరలా సాతానుకు అప్పగించేస్తున్నావా? ఈ విషయంలో నీవు పరీక్షించుకొని నీవు చేసిన పని అగ్నికి నిలిచేదై ఉండాలి అంటే చక్కగా వారిని నిత్యత్వం వరకు నీవు కాపాడగలగాలి. నీవు వాక్యాన్ని ప్రకటిస్తూ వారిని నిలబెట్టగలగాలి. వారి బలహీన సమయములలో వారికి చేయూతనివ్వాలి. వారిని చక్కగా దేవుని కొరకు ప్రతిఫలింపచేయాలి. నీవలే వారు కూడా పనిచేసేటువంటి స్థితిలోనికి రావాలి. ఆ విధంగా నైపుణ్యతతో కూడినటువంటి పనిని నీవు చేయగలిగితే దేవుని యొద్ద నుండి గొప్ప బహుమానమును నీవు అందుకుంటావు అని దేవుడు తెలియజేస్తున్నాడు. కనుక ప్రియులారా, చక్కగా ఈరోజు నేర్చుకున్నటువంటి పాఠాన్ని బట్టి ఇక మీదట దేవుని పనిలో నైపుణ్యతను కనుపరచాలని తెలివిగా ఆలోచిస్తూ అనేక మంది ఆత్మలను అగ్నిలో నుండి కాపాడినట్టుగా మీరు కాపాడి రక్షించి క్రీస్తు కొరకు వారిని బ్రతికించాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. పరలోకమందున్న మా కన్న తండ్రి, మీరు దయచేసినటువంటి అద్భుతమైనటువంటి వాక్య భాగము కొరకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులను మీకు తెలియజేస్తున్నాము. నాయన, మీ కొరకైనటువంటి పని మా కొరకు ఎదురు చూచుండగా మీ నిమిత్తము తండ్రి ఉన్నతమైనటువంటి పనిని మేము చేయవలసి ఉండగా ఆ పనిలో నైపుణ్యతను చూపించాలని మీరు తెలియజేయుచున్నారు. తండ్రి, మీ మాటలను గొప్పవిగా మేము స్వీకరిస్తూ సాతాను యొక్క ఎత్తుగడలన్నిటినీ తండ్రి మేము త్రిప్పికొడుతూ వాడిని ఓడిస్తూ అపవాది యొక్క బంధకముల నుండి మనుషులను రక్షించే ప్రయత్నంలో గొప్ప నైపుణ్యతను మేము చూపగలగటానికి మాకు జ్ఞానహృదయమును దయచేయండి తండ్రి. యేసుక్రీస్తు ప్రభువు శరీరధారిగా ఈ భూమి మీదకు వచ్చి అనేక మందిని మీ చెంతకు ఏ విధముగా అయితే చేర్చారో, మీ రాజ్యములో ఏ విధముగా అయితే ప్రవేశపెట్టారో ఆ విధముగా తండ్రి ఆయనను పోలి నడుచుకుంటూ ఆయన నామమున అనేక మంది రక్షణ పొందేలా, ఆ రక్షణలో వారందరూ నిలబడేటట్టుగా గొప్ప పనిని మేము చేయగలగటానికి మమ్మల్ని దీవించండి తండ్రి.
మేము చేయుచున్నటువంటి పనిని బట్టి చివరకు మేము నష్టాన్ని చవి చూడకుండా గొప్ప లాభాన్ని మేము పొందగలుగుటకు, అగ్ని వలన మా పని తండ్రి పరీక్షింపబడినప్పుడు ఆ పని నిలిచేదిగా ఉండగలుగుటకు, బంగారముతో చేసిన పనిగా, వెండితో చేసిన పనిగా, మిగులు వెలగలిగినటువంటి రాళ్లతో చేసిన పనిగా మా పని ఉండగలుగుటకు మమ్మల్ని దీవించండి తండ్రి. ఎల్లప్పుడూ తండ్రి ఉపాయముతో తెలివితో మీ పనిని జాగ్రత్తగా చేయగలగటానికి తండ్రి మమ్మల్ని జ్ఞాపకము చేసుకుని మనం మిమ్మల్ని బ్రతిమిలాడుకుంటూ మా ప్రార్థన మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు, సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకుని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.